అధికారుల్లో హడల్. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అన్నట్లు కొత్త ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుతో కేంద్ర సర్వీస్ అధికారుల్లో ఆందోళన కనిపిస్తోంది. అందరితో కలిసి పనిచేస్తూ సరదాగా కనిపిస్తున్న ముఖ్యమంత్రి అప్పుడప్పుడు చేసే ప్రకటనలతో అధికారుల గుండెలు జారుతున్నాయి అంటున్నారు. ఇందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న మాట ఏంటి? అధికారులు అంత ఆగమాగం కావడానికి గల కారణం ఏంటి? ఇది చూస్తే మీకే తెలుస్తోంది.
అధికారులు భయపడుతున్నారా? అధికారుల్లో గుబులు ప్రారంభమైందా? అధికారులు కొత్త ప్రభుత్వ నిర్ణయాలతో ఆగమాగమవుతున్నారా? అవునండి అవునండి అంటున్నారు ఆఫీసర్లు కాసింత అసహనంతో. గత ప్రభుత్వ హయాంలో ఫ్రెండ్లీ ప్రభుత్వం పేరుతో దశాబ్ద పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఏకఛత్రాధిపత్యం ప్రదర్శించిన అధికారులకు నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డ చందంగా మారుతోందట. ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులు కూడా పూర్తి కాకముందే శాఖల పరంగా దృష్టి సారించిన ముఖ్యమంత్రికి అనేక ఆసక్తికర విషయాలు ఆశ్చర్యపోయేలా చేస్తున్నాయని అంటున్నారు. కొంతమంది అధికారులు వ్యవహరించిన తీరు, తీసుకున్న నిర్ణయాలు సీఎంను షాక్ గురి చేస్తున్నాయని ఇటీవల సమీక్షల్లో పాల్గొంటున్న ప్రభుత్వాధినేతలు అంటున్నారు. ప్రతి సమీక్షలో అధికారులు తప్పు చేస్తే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయని తెలంగాణ రాకముందు అధికారులు ఎదుర్కొన్న కేసుల సంగతి గుర్తు చేస్తున్నారని, దీంతో వీరి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని అంటున్నారు. ఇంతకు ముందు ప్రభుత్వంలో వివిధ శాఖల్లో అధికారులు చాలా వరకు సంబంధిత మంత్రికి తెలియకుండానే నేరుగా సీఎం పేషీ ఆదేశాల పేరుతో పని పూర్తి కానిచ్చేవారట అధికారులు. అప్పట్లో అధికారులు టెండర్ ద్వారా ఇవ్వాల్సిన పనులు కూడా నామినేటెడ్ పద్ధతుల్లో అయిన వారికి కట్టబెట్టారని సమాచారం. తాజాగా ముఖ్యమంత్రి అటువంటిపై దృష్టి సారించి ఇరవై ఐదు లక్షలకు పైబడిన పనులు టెండర్ లేకుండా ఎలా ఇచ్చారో, ఎందుకు ఇచ్చారో, ఎవరికిచ్చారో వంటి అంశాలతో సంపూర్ణ నివేదిక ఇవ్వాలని ఆదేశించినట్లు చెప్తున్నారు. ముఖ్యమంత్రి ఇలా ఆదేశాలు జారీ చేశారో లేదో ఉన్నతాధికారులు తమకు పరిచయం ఉన్న మంత్రుల వద్దకు వెళ్లి పాత రోజులు గుర్తు చేస్తూ విషయం బయటకు రాకుండా కాకపడుతున్నట్లు సమాచారం. ప్రధానంగా ఫైనాన్స్ బిల్లుల మంజూరు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, చెరువుల పునరుద్ధరణ వంటి వాటిల్లో భారీగా అక్రమాలు జరిగాయని సమాచారం. పేరుకు చిన్న చిన్న పనులు అన్నట్లే ఉన్నా చిన్న సెలయాళ్లు కలిసి పెద్ద సాగరంగా తయారైంది అని అంటున్నారు. R and B, revenue, Panchayati Raj, municipal, నీటిపారుదల శాఖలు వంటి పెద్ద విభాగాల సంగతి మరీ ప్రత్యేక. వాటిని నేరుగా గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్ వంటి స్థాయిలోనే మానిటరింగ్ చేశారు. అధికారుల ఆలోచన కంటే అమాత్యుల ఆదేశాలే ఎక్కువ పనిచేశాయి. దీంతో ఇక్కడ పేపర్పై సంతకం అధికారులది, ప్రయోజనం మరొకరిది అంటున్నారు. వీటిలో ప్రధానంగా ప్రతి అంశం రాజకీయ పరమైనది కావడంతో అప్పుడు ఇప్పుడు అదే శాఖలో కంటిన్యూ అవుతున్న అధికారులు ఆందోళన చెందుతున్నారట.
రాజకీయంగా రెండు పార్టీల మధ్య జరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధానికి కాళేశ్వరంతో పాటు ఇతర సాగునీటి ప్రాజెక్టులు, భూముల అమ్మకం, ధరణి వంటివే కీలకం కావడంతో రాజకీయ నేతలు ఒకరిపై ఒకరు పైచేయి సాధించడానికి తీసుకున్న నిర్ణయాల్లో తామెక్కడ బలవుతామో అన్న భయం వీరిలో ప్రారంభమైందంటున్నారు. ఏ పార్టీ ప్రభుత్వ అధికారంలో ఉన్నా అధికారులు తమ పరిధి దాటవద్దు అని, దాటితే ఓబుళాపురం సంఘటన పునరావృతమవుతాయని ముఖ్యమంత్రి పదే పదే ప్రస్తావిస్తుండటంతో గత ప్రభుత్వ హయాంలో అత్యంత క్లోజ్గా అంటగాగిన అధికారులకు ఇప్పుడు శీతాకాలంలోనూ ముచ్చెమటలు పడుతున్నాయన్నది కింది స్థాయి సిబ్బంది అంటున్నారు.